Telangana విషజ్వరాలతో ప్రజలు బాధపడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు మాజీ మంత్రి Harish Rao. ప్రత్యర్థుల మీద విషం చిమ్మే కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యాలతో ప్రజలు వణికిపోతున్నారని చెప్పారు. రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఒక డ్రైవ్ చేపట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. డెంగ్యూ కేసులో ఈసారి 36% పెరిగాయన్న Harish Rao 5200 కేసులు నమోదయ్యాయని చెప్పారు. ఉస్మానియా, గాంధీ దవాఖానాల్లో సాధారణ మందులు కూడా అందుబాటులో లేవని ఆవేదన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఇంట్లోనే 3 రోజులుగా చెత్త ఎత్తడం లేదని ఆమె చెప్పారని గుర్తు చేశారు.
దవాఖాన్లలో పోతే మందులు లేవు, హాస్టళ్లలో పోతే ఎలుకలు కొరుకుతున్నాయి, పిల్లలకు అందరికీ విషజ్వరాలు, ఆహారం సరిగా లేక ఆసుపత్రుల పాలవుతున్నారు ఇలా సంక్షేమ హాస్టళ్లలో ఉండేటువంటి పిల్లలు. దాన్ని మీరు పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే సమస్యల వలయంలో రాష్ట్రం ఉంటే మీరు మాత్రం రాజకీయ కుట్రలకు, ఢిల్లీ పర్యటనలకు పరిమితమవుతున్నారు. ఇప్పుడు మీరు 20 సార్లు ఢిల్లీ పోతురి, 2 సార్లు ఫారిన్ పోతురి, నెల రోజులు ఫారిన్లో వాయ్, నెల రోజులు ఢిల్లీలో వాయ్. పాలనకు తక్కువ, ప్రతిపక్షాల మీద కక్షలకు ఎక్కువ, కుట్రలకు ఎక్కువ. ప్రభుత్వ దవాఖాన్లలో పోతే మందులు లేవు, హాస్టళ్లలో పోతే ఎలుకలు కొరుకుతున్నాయి, పిల్లలకు అందరికీ విషజ్వర.